Malli అయితే గౌతమ్ని ఇంటికి తీసుకుని వస్తుంది. అది చూసి కౌసల్య అయితే నాన్న గౌతమ్ ఎలా ఉన్నావురా, ఏమైపోయావురా ఇన్నాళ్ళు, అసలు నీకు ఏం జరిగిందిరా అంటూ గౌతమ్ని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. నాన్న గౌతమ్ నీకేమైందో ఏటో అని మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా, అసలు ఏం జరిగిందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని మళ్ళీ అయితే అత్తమ్మ అత్తమ్మ అది కాదు, అయినా ఎప్పుడు తిన్నారో ఏంటో, ముందు వెళ్ళి భోజనం చేయండి, భోజనం పెట్టండి, తర్వాత మాట్లాడుదురు కానీ అని చెప్పి అంటుంది. అది కాదు అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదు అత్తయ్య, మీరు ముందు వెళ్ళి భోజనం పెట్టండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అని చెప్పి కౌసల్యాని పంపించేస్తుంది. ఇక కౌసల్య వెళ్ళిపోయాక మళ్ళీని గౌతమ్ అడుగుతూ ఉంటాడు, ఏంటి మళ్ళీ అసలు నన్ను అరవింద్ ఇలా చేశాడని నీకు ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదండి, మీరు మంచినీళ్ళు తాగుతారా, ఉండండి ఇప్పుడే తెస్తానని చెప్పి అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe.